నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నానండి. నా హెల్త్, పాప హెల్త్ ఇద్దరం కూడా బాగున్నాం. మీ బ్లెస్సింగ్స్ వల్ల, ఆ దేవుని దయ వల్ల మంచిగా డెలివరీ అయ్యి నేను పాప సేఫ్గా హ్యాపీగా ఉన్నాం. Welcome to our channel Priya heartful life. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి అలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంటికి మహాలక్ష్మి వస్తుంది అంటే కొంచెమైనా హడావిడి ఉండాలి కదా. మా వారు నాతోన ఎప్పుడు బాబే పుడతాడు, నువ్వు ఆశ పెట్టుకోకు అంటూ ఉంటే నిజంగా ఆయనకు పాప అంటే ఇష్టం లేదేమో అనుకున్నాను. కానీ ఆ మాట నాకు కోపం తెప్పించటానికి మాత్రమే అనేటోడు. ఆయనకు ఎంత ఇష్టం అనేది నాకు డెలివరీ తర్వాతే బాగా అర్థమైంది. అయినా ఎందుకు ఇష్టం ఉండదు, తనకి చెల్లి లేదు కాబట్టి తన పిల్లలకైనా చెల్లెలు ఉండాలి అని ఖచ్చితంగా అనుకుంటాడు కదా. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చాలామంది బాబు పుట్టాలనుకుంటారు, కానీ నేను ఫస్ట్ టైం కూడా పాపే పుట్టాలనుకున్నాను. సెకండ్ టైం మాత్రం మా ఆయన ఖచ్చితంగా బాబే పుట్టాలనుకున్నాడు. ఎందుకంటే తను ఒక్కడే కదా, తనలాగా నా కొడుకు కూడా ఒక్కడే ఉండకూడదు, తనకి ఇంకో తోడు ఉండాలి అన్నట్టు తమ్ముడు పుట్టాలనుకున్నాడు. ఇంకా మా ఆయన తన కూతురు కోసం కాదు కాదు వాళ్ళ అమ్మ కోసం welcome హోమ్ని ఫ్లవర్స్తో అయితే ఇప్పుడు ట్రెండింగ్లో అందరు చేస్తున్నారు కదా, నేను కూడా చేస్తాను అన్నట్టు ట్రై చేస్తున్నారనమాట. ఫ్లవర్స్ అన్నీ కూడా తనే తీసుకొచ్చి ఇంకా డెకరేషన్ కూడా తనే చేసుకుంటున్నాడు. మేమైతే వెహికల్లో వస్తాము, ఆయన బండి మీద వస్తాడు కదా, మాకంటే ముందే ఇంటికైతే వచ్చేసిండు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండే కదా, కాసేపు మాట్లాడేసి అలాగే కొన్ని కూరగాయలు అవి ఇవి తీసుకొని ఇంకా బైక్ పైనే ఇంటికైతే వచ్చేసిండు ఆయన. మేమేమో వెహికల్లో అయితే వస్తున్నాము. ప్రతి ఒక్కరి జీవితంలో డ్రీమ్ కమ్ ట్రూ డే ఉంటుంది కదా, మాకైతే ఈ రోజు అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. చాలామంది కొన్ని ప్రశ్నలు కూడా అడుగుతుర్రు, నేను నిదానంగా అన్నిటికీ కూడా మీకు సమాధానం చెప్తాను. ఇంకోటి నేను మెయిన్గా చెప్పాలి అనుకున్నది, బ్లాక్ డ్రెస్లో ఒక డ్యాన్స్ అయితే చేసినున్నాం కదా మేము, అది డెలివరీకి ఒక ముందు రోజు అనమాట. అట్లా డ్యాన్స్ చేయొద్దు, సేఫ్ కాదు అన్నట్టు కొంతమంది అన్నారు. కాకపోతే ఇప్పుడు హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ పేషెంట్స్తో డ్యాన్స్లు చేపిస్తున్నారు. అంటే డెలివరీకి వచ్చిన వాళ్ళతో హ్యాపీగా డ్యాన్స్లు చేపిస్తున్నారు, మంచిగా డెలివరీ చేస్తున్నారు. ప్రెగ్నెంట్ ఉమెన్కి ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నవి అంటే కనుక ఎలాంటివి చేయకుండా ఉండటం బెటరు. కానీ మనకు ఏ ప్రాబ్లం లేదు అన్నప్పుడు మనం యాక్టివ్గా ఉండటంలో తప్పులేదు కదా. అండ్ ఇంకోటి, నాకేమైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక నేను ఎందుకు చేస్తాను, నాకు ఏ ప్రాబ్లం అనిపించలేదు కాబట్టే కదా నేను చేసింది. అయినా నేను ఏదో డీజేలు పెట్టేసుకొని నాకు ఇష్టం వచ్చినట్టుగా ఎగరటం దుంకటం చేయలేదు కదా, నార్మల్గా కదిలి కదిలినట్టుగా కదిలిన అంతే. చాలా వరకు పాజిటివ్ కామెంట్సే వచ్చినాయి, కానీ ఎవరో ఒకరు నెగిటివ్గా పెట్టిర్రు, అందుకే చెప్తున్నాను అంతే. ఇంకోటి, నాకు అసలు ఆ వీడియో పెట్టడమే ఇష్టం లేదు. మా ఆయనకి వద్దనే చెప్పిన, కానీ ఆయననే బలవంతంగా పెట్టించిండు. ఎందుకు అంటే నాకు చేయటం ఇబ్బందిగా లేదు, అదంతా నార్మల్గానే ఉంది. కాకపోతే అందులో ఎందుకో నన్ను నేను చూసుకోలేకపోయినా. నాది నాకు ఎలా అనిపించిందంటే పొట్ట కిందికి ఉన్నందుకు సేమ్ కంగారుకి గనుక పొట్టలో బేబీని దాచుకుంటుంది కదా, సేమ్ నన్ను చూస్తే నాకు అలాగ అనిపించింది. అందుకే నాకు పెట్టాలనిపించలేదు. అయినా నా బేబీని నా పొట్టలో దాచుకున్నాను, అందులో తప్పేం లేదులే. కానీ నేను ఎప్పుడైనా ఇంట్లోకి ఫ్లవర్స్ తెమ్మంటే ఏవో 2-3 తెస్తుండే, ఏడలేవని చెప్తుండే. అలాంటిది ఇప్పుడు బేబీ కోసం ఎన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చిండో, ఎన్ని రకాల ఫ్లవర్స్ తీసుకొచ్చిండో, ఏడేడ తెచ్చిండో మరి తెలియనే తెలియదు నాకు. ఆడపిల్లలు అమ్మ మీద కంటే నాన్న మీదనే ఎక్కువ ప్రేమ పెంచుకుంటారంట. ఇంకోటి, పిల్లల్ని మనము ఎద మీద పడుకోబెట్టుకుంటే వాళ్ళకి మనకి బాండింగ్ అనేది మంచిగా ఉంటుందంట. మా ఆయన అయితే మా ఇద్దరు పిల్లల్ని కూడా అట్లనే వండబెట్టుకుంటాడు. అందుకేనేమో నాకంటే కూడా పిల్లలు ఎప్పుడు డాడీ డాడీ అంటూ వాళ్ళ డాడీ వెనకాలనే తిరుగుతుంటారు. ఇన్ని రోజులు మా ఆయన ఎక్కడికైనా వెళ్తున్నాడు అంటే కనుక మా ఇద్దరు పిల్లలు వెనుక తిరిగేటోళ్ళు, ఇప్పుడు ఇంకా ముగ్గురు వెనుక పడతారు. ఇక బయట ఆ విధంగా అయితే డెకరేషన్ చేసి ఇంట్లో బెడ్ మీద అయితే ఈ విధంగా డెకరేషన్ అయితే చేసిండు. లోపల పూలతో వరిసినట్టే సేమ్ బయట కూడా ఇంకా అట్లనే అయితే వరుస్తున్నాడు. డెలివరీ అయిన 1.5 డేకి ఇంటికి వచ్చినట్టు మేము. ఇంతకుముందు 3 డేస్ అట్లా ఉంచుకునేదేమో హాస్పిటల్లో, ఇప్పుడు తొందరగానే పంపిస్తున్నట్టుగున్నారు. ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక అక్కడే ఉండమంటారు, లేదంటే ఇంకా డిశ్చార్జ్ చేస్తారు. ఇప్పుడు కూడా నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేది ఉంది ఫ్యామిలీ ప్లానింగ్ కోసము. బ్లడ్ టెస్ట్కి అయితే బ్లడ్ ఇచ్చేసిన, వాళ్ళు టైం అయితే చెప్పిర్రనమాట, ఈ టైంకి రండి అని మళ్ళీ చెప్పిర్రు. ఇంకా అప్పటి వరకు టెస్ట్లు కూడా అయిపోతాయి. బ్లడ్ ఇచ్చేసిన కదా, టెస్ట్లు చేయటం అయిపోతుంది. ఇంకా వాళ్ళు చెప్పిన టైంకి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు బాగా వర్షాలు ఉన్నాయి కదా, కరెక్ట్గా మా డెలివరీ టైంకి వర్షాలు పడతాయేమో అట్లా బాగా భయపడ్డా. కానీ వర్షాలు పడకుండా మంచిగా ఏ ప్రాబ్లం లేకుండా తొందరగా అయిపోయింది. ఇక మా ఆయన డెకరేట్ చేసిన పూలదారిని చూద్దాం. ఇక్కడేమో పాపకి ఫుట్ ప్రింట్స్ తీయటానికి కుంకుమలో వాటర్ అయితే కలుపుతున్నాడు. ఈ కుంకుమలో వాటరు పల్చగా కలపొద్దు, కొంచెం తిక్కుగానే కలుపుకోవాలి. ఎందుకంటే పల్చగా కలిపినాం అనుకోండి, మనం క్లాత్ మీద ఫుట్ ప్రింట్స్ వేపియగానే సైడ్కి స్ప్రెడ్ అయిపోతుంది. అదే తిక్కుగా ఉందనుకోండి బాగుంటుంది. ఇక్కడ ఫుట్ ప్రింట్స్ కోసమని ఇట్లా వైట్ క్లాత్ అయితే పెట్టిండు. నేను పిల్లలది ఫుట్ ప్రింట్స్ది ఫ్రేమ్ చేద్దాం అనుకున్నాను.
పాపదే కాదు పిల్లలది ఇద్దరిది కూడా కలిపి ముగ్గురిది చేయాలి. ఇక్కడ పూలతో welcome అని కూడా రాసిండు వాళ్ళ అమ్మకి welcome చెప్తూ. నేను కొంచెం మెల్లిగా మాట్లాడుతున్నాను కదా, ఏమనుకోకండి. గట్టిగా మాట్లాడితే హెడేక్ వస్తుందంట కదా, అందుకని మెల్లిగా మాట్లాడుతున్నాను. చాలా బాగా డెకరేట్ చేసిండ్రు, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పటం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మేము వచ్చిన రోజు స్నానాలు గిట్లా ఏం చేయలేదు, ఎందుకంటే మాకు వచ్చేసరికే లేట్ అయ్యింది. ఇంకా ఆ టైంలో చేస్తే మళ్ళీ జలుబు దగ్గులు అలాంటివి ఎందుకు అన్నట్టు ఈవినింగ్ టైంలో ఇంకా ఏం చేయలేదన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అత్తమ్మ వచ్చి ఆయిల్ వేసి మసాజ్ అయితే చేసింది. ఇంకా తర్వాత కాసేపు ఎండకైతే పెట్టినాము. ఒక 15 డేస్ అయినా ఎండలో పెట్టుకుంటే మంచిది. వాళ్ళు ఒక డేట్ అయితే చెప్పిరని చెప్పిన కదా, ఇంకా ఆ డేట్కి వెళ్ళినప్పుడు పాపకి కూడా పిల్లల హాస్పిటల్లో చూయిద్దామన్నట్టు అనుకున్నాం. పాప అయితే యాక్టివ్గానే ఉంది, ఏడవటం కానీ ఫీడింగ్ కానీ అంతా కూడా యాక్టివ్గానే ఉంది. ఇంకా నేను కూడా బ్రష్ అయితే చేసేసుకొని బయట కూర్చున్నాను ఎండకి. హాస్పిటల్లో ఉన్న రోజులు బాగా ఉబ్బరంగా ఉండే, అసలు మస్తు ఉబ్బరిస్తుండే, ఫ్యాన్ లేకుండా ఉండలేకపోయినాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం అసలు మస్తు చలిగా ఉంది. ఎండలో ఉంటేనే హాయిగా ఉందన్నమాట. కాసేపు కూడా ఇంట్లో ఉండాలనిపిస్తలేదు. కానీ ఎండకి కూడా ఎక్కువ ఉండనిస్తలేరు మా వాళ్ళు, బాగా ఎండ కొడుతుంది ఇంట్లోకు అంటారు. కానీ ఎండకి మాత్రం చాలా హాయిగా ఉంది. మా సైడు పురిటి స్నానం అయితే ఇక ఇట్లా చేస్తారు. వేడి నీళ్ళలో యాపాకు అలాగే జిలస్మతాకో ఏమో అంటారు అనుకుంటా దాన్ని, మీకు తెలిస్తే కామెంట్ చేయుర్రి. అమ్మ అయితే జిలస్మతాకు అనే అన్నది. నీళ్ళలో యాపాకు ఆ జిలస్మతాకేసి బాగా కాగనివ్వాలి. ఆ ఆకు అనేది మొత్తం మెత్తబడి వేరే రంగులోకి అయితే వచ్చేస్తుంది అనమాట.
అట్లా కాగిన తర్వాత ఆ నీటితో స్నానం అయితే చేయాలి. బాలింత టైంలో మనం ఏమేం పాటించాలో అవన్నీ పాటించటం మనకే మంచిది. ఎందుకంటే ఇప్పటి పూర్తికి చూసుకొని మనం సరిగ్గా ఉండలేదనుకోండి, ఫ్యూచర్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అన్నీ కరెక్ట్గా పాటించిన వాళ్ళు తర్వాతకి కూడా నిజంగా అసలు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటారు. కొంతమంది నలుగురు పిల్లలు ఉన్నా సరే ఆ పిల్లలతో పాటు పిల్లలాగానే కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాంటి టైంలో మంచిగా పాటించుంటారు. వాతావరణం అసలే కూల్గా ఉంది కదా, బాగా ఎండెళ్ళిన తర్వాత స్నానాలు చేద్దాం అన్నట్టు ముందుగా అయితే తినేసాము. డాక్టర్స్ బేబీకి ఏ ప్రాబ్లం లేదు, నాన్ వెజ్ అన్నీ కూడా తినొచ్చు అని చెప్పారు. కానీ మా వాళ్ళేమో బేబీకి ఇంకా ఏ టెస్ట్లు చేయించలేదు కదా, అందుకని నాన్ వెజ్ తినకపోవడమే మంచిది అంటున్నారు. అంటే జాండీస్ గిట్లా ఉంటే కనుక నాన్ వెజ్ తినొద్దు అంటారు కదా, అందుకోసమని మా వాళ్ళైతే వద్దంటున్నారు. కాకపోతే పాపకి జాండీస్ కానీ ఏది లేదు, బేబీ బాగుందని డాక్టర్స్ అయితే చెప్పిర్రు. ఇంకా ఇక్కడ పాపకైతే అత్తమ్మ ఆయిల్తో మసాజ్ అయితే చేసింది. నేనైతే మా ఇద్దరు పిల్లలకి కానీ కోకోనట్ ఆయిలే వాడినా, ఇప్పుడు పాపకి కూడా ఇంకా దాన్నే వాడుతున్నాము. హెయిర్కి వేయటానికి కానీ ఇంకా బాడీ మసాజ్కి కానీ కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తాను. పాపకి మసాజ్ చేస్తుంటే మా చిన్నోడు నాకు కావాలి నాకు కావాలి అన్నాడు. అందుకే ఇంకా అత్తమ్మ మా చిన్నోనికి కూడా మసాజ్ చేస్తుంది. చిన్నప్పుడేమో తెగ ఏడ్చేటోళ్ళు, ఇప్పుడేమో మసాజ్ చేస్తుంటే ఒకటే నవ్వుతున్నాడు. పిల్లలకి ఆయిల్ మసాజ్ కనుక చేయించినాం అనుకోండి ఇంకా మంచిగా నిద్రపోతారు. ఆయిల్ మసాజ్ చేయించి ఇంకా పాలిచ్చి ఆ తర్వాత స్నానం అయితే చేపిస్తాం. అత్తమ్మకి కూలోళ్ళు వచ్చిర్రనమాట పత్తేరటానికి. ఇంకా స్నానం చేయించటానికని నీళ్ళు కాగిన తర్వాత కాల్ చేస్తే వచ్చింది. పాపకి స్నానం చేయించి మళ్ళీ పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా నాకు స్నానం అమ్మ చేయిస్తుంది. పాప చిన్న ఉంటుంది కదా, నాకు నీళ్ళు పోయాలంటే కూడా భయం అవుతుంది. అందుకని ఇంకా అత్తమ్మ స్నానం చేపిస్తుంటే అమ్మ నీళ్ళు అయితే పోస్తుంది. నాకు డెలివరీ అయిన నెక్స్ట్ డేనే ఇంటికైతే పంపించిర్రు. అంటే శుక్రవారం అయితే అయ్యింది కదా, శుక్రవారం ఉన్నాము, శనివారం 3 కలాగా ఇంకా ఇంటికి వచ్చేసినాం.
మిక్సీ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, తాళం వేసిర్రు. ఇంకా అందుకని యాపాకు దంచాల్సి వచ్చింది. యాపాకు ఎందుకంటే ఇప్పుడు బాలింత స్నానం చేసేటప్పుడు మనం పసుపు యాపాకు కలిపి రుద్దుకుంటాం కదా. ఇంకా పాపనైతే చూసుకోమని మా ఆయనకైతే చెప్పిన. యాపాకైతే అత్తమ్మ దంచిచ్చిపోయింది. ఇంకా పసుపు యాపాకు కలుపుకొని అందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసి కలుపుకుంటాము. ఆయిల్ వేస్తే పేక్ అనేది మంచిగా పడుతుంది పసుపు అనేది. ఈ టైంలో మనం పసుపు ఎంత పెట్టుకుంటే అంత మంచిది అంటారు. అంటే ముళ్ళు పెరగకుండా ఉంటుంది అంటారు చాలా వరకు. చలి పెట్టినప్పుడు సడన్గా మనకి ఇట్లా ముళ్ళు పెరిగినట్టు అవుతుంటుంది కదా, అది ఎక్కువగా కాకుండా ఉంటుందంట పసుపు బాగా పెట్టుకుంటే. అంతేకాకుండా దురద పెట్టకుండా ఉంటుందంట. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నా అవతారం అయితే ఇట్లుంది. నాకైతే లేవటానికి ఇంట్రెస్ట్ కూడా లేకుండే, ఇక తప్పదు కదా అని లేచి స్నానం చేయాల్సి వచ్చింది. హాస్పిటల్లో ఉన్నంతసేపు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది. వన్ డే కూడా ఉండలేకపోయాను. అలాంటిదే ఆపరేషన్ చేస్తే ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో ఏమో. పసుపు అనేది మనం ఎంత మంచిగా పెట్టుకుంటే అంత మంచిది. అంతేకాకుండా పెట్టుకొని వెంటనే స్నానం చేయకుండా పెట్టుకొని కాసేపు మన పైకి అంటే వరకు ఉంటే ఇంకా బాగుంటుంది. బాలింత టైంలో ఫేస్కి పసుపు రాసుకోవటం వల్ల కూడా మనకి ఫేస్లో గ్లో అనేది వస్తుంది అంటారు. చల్లటి నీళ్ళతో కాకుండా బాగా వేడివేడి నీళ్ళతో స్నానం కనుక చేసినామంటే చాలా హాయిగాను ప్రశాంతంగాను ఉంటుంది. హాస్పిటల్లో ఉన్న మబ్బు మొత్తం వదిలిపోతుంది. ఇంకా కాసేపు అయితే అలాగే ఉన్నాను. ఇంకా తర్వాత స్నానానికి నీళ్ళు అయితే తోడుతుంది అమ్మ. వేపాకు అలాగే జిలాస్మత్ ఆకు అయితే వేసినాం కదా, అందుకే వాటర్ అనేవి ఈ విధంగా ఉంటాయి. జిలాస్మత్ ఆకు అనేది వేయటం వల్ల వాటర్ అనేది మంచి స్మెల్ వస్తాయి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసిన. రాగానే పొయ్యి దగ్గర మసి తీసుకొచ్చి ఇంకా బొట్టులాగా అయితే పెడుతుంది. నుదిటికి కాళ్ళకి పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకు జలుబు అయింది అనుకోండి మన బేబీకి జలుబు అవుతుంది. మనం ఫీడింగ్ ఇస్తాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం వచ్చినా అది బేబీకి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. నాకు తొందరగా జలుబు అవుతుంది కదా, అందుకని జుట్టు బాగా ఆరబెట్టుకుందామని ఇంకా ఎండకే కూర్చున్నాను. నెత్తి అయితే ఒట్టిగా ఇంకా అమ్మ అయితే తుడిచేసింది. అట్లనే ఒక పెంకు మీద బొగ్గులు అయితే వేసిచ్చింది అనమాట. బొగ్గులు కాదు, అదే నిప్పులు అయితే వేసిచ్చింది. ఇంకా చేతులు కాళ్ళు ముఖము అంతా కూడా కాపుకుంటా కూర్చున్నాను. బేబీకే ఎల్లిపాయ పొట్టుతోని పొగేసేది ఉండే, కానీ తొందరగా పడుకుంది పాప, అందుకే ఇంకా వేయలేదు. నెక్స్ట్ టైం అన్నా వేయాలి. ఇప్పుడు బాగా చలి ఉంది కాబట్టి డైలీ స్నానం చేయించడానికి కూడా అవ్వదు, ఎందుకంటే బాగా ఎండగొట్టినా సరే గాలి మాత్రం బాగా వీస్తుంది, చలి అట్లనే ఉంటుంది. నాకు కూడా అసలు స్నానమే వద్దు అన్నారు, ఇంకా తలకైతే అసలే వద్దు అన్నారు. కానీ హాస్పిటల్లో ఉన్నాం కదా, అసలు ఉండలేకపోయినా అందుకోసం చేయాల్సి వచ్చింది. ఇంకా ఇక్కడైతే అమ్మ ఎల్లిపాయలు అలాగే వామ అయితే దంచుతుంది. ఇది ఎందుకంటే మనం అరిచేతులకి అలాగే అరికాళ్ళకి రాసుకోవాలన్నమాట. ఇది దంచి రాసుకోవటం వల్ల జాయింట్స్ అనేవి గట్టి పడతాయంట. మనకి కాళ్ళ వేళ్ళ దగ్గర కానీ అరిచేతులకి కానీ రాసుకోవటం వల్ల జాయింట్స్ అనేవి గట్టిగా ఉంటాయి అంటారు అని నేను అనుకుంటున్నాను. మా అమ్మ రాస్తుంటే ఏమీ అనిపించట్లేదు, కానీ మామూలుగా అయితే మా అత్తమ్మ వాళ్ళు రాసేవాళ్ళు. వాళ్ళు రాస్తే కనుక ఎంత అసలు మంటలేసినట్టుగా ఉంటుంది, గట్టిగా రాస్తారనమాట. అంటే ఇంకా అమ్మ వాళ్ళకి ఉన్న బలానికి అత్తమ్మ వాళ్ళకు ఉన్న బలానికి తేడా ఉంటుంది కదా. అత్తమ్మ అయితే మాడకి కూడా రాసేదన్నమాట.
వామ కదా చాలా మండినట్టుగా ఉంటుంది. కాకపోతే ఎండకు కనుక కాసేపు కూర్చుంటే మస్తు హాయిగా ఉంటుంది. మెయిన్ పాయింట్ మనం కాపుకోవాల్సింది నడుములు. ఈ ప్రెగ్నెన్సీ మొత్తం బేబీ వెయిట్ ముందర ఉండటం వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది మస్తుగా వస్తుంటుంది కదా, కాబట్టి నడుములు అనేవి బాగా గుంజుతుంటాయి. నడుములను కాపుకోవటం చాలా అవసరం మనకి. మంచం కింద నిప్పులు పెట్టి ఇంకా పైన సైడ్ పడుకున్నామంటే సెగ అనేది మన నడుములకు తాకుతుంది, కొంచెం రిలీఫ్గా ఉంటుంది. జుట్టు మొత్తం మారే వరకు నేను ఎండలోనే ఉన్నాను, ఎండలోనే పడుకున్నాను. అయినా సరే ఇంకా నైట్ వరకు నాకైతే జలుబు అయింది. ఈ జలుబు నన్ను ప్రెగ్నెన్సీ జర్నీలో మాత్రమే వదలదేమో అనుకున్నాను, కానీ ఆఫ్టర్ డెలివరీ కూడా వదలట్లేదు. ఈవినింగ్ వరకు ఇంకా ముఖం వాసింది, కంట్ల నుంచి వాటర్ కారుతున్నాయి, బాగా జలుబు అయింది. ఇక వెంటనే నిండా దుప్పటి మూసుకొని పడుకున్నాను. ఇంకా నైట్కి మా వారు తినటానికి అయితే లేపుతున్నారనమాట. అమ్మ అయితే టమాటా ఎల్లిపాయ కర్రీ చేసింది. ఎల్లిపాయలు అనేవి మనకు ఫీడింగ్ మంచిగా రావటానికి, పాలు మంచిగా పడతాయి అంటారు కదా, అందుకని ఎల్లిపాయ టమాటాలు కూర ఎక్కువ తింటా నేను. ఏ కర్రీ చేసుకున్నా సరే అందులో ఎల్లిపాయలు వేయటానికే చూస్తానన్నమాట. ఇంకా పాపతో అయితే అమ్మని కూర్చోబెట్టి నేనైతే తింటున్నాను. ఇంట్లో అయితే నేను అమ్మ ఒక్కసారి తినమన్నమాట, ఒకరి తర్వాత ఒకరం తింటాం. ఎందుకంటే ఇద్దరం తిన్నాం అనుకోండి ఇంకా పాప ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా డే అయితే ఇలా గడిచిపోయింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎనర్జీ అన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ధన్యవాదాలు.